విలేకరులందరికీ నమస్కారం. ఈరోజు పర్వతగిరి పోలీస్ స్టేషన్లో జరిగిన ట్రాప్ వివరాలు ఏంటంటే, గత నెల 27వ తారీఖు నాడు Parvathagiri police patrolling party Annaram cross road వద్ద ఒక టాటా వ్యాన్ని బెల్లం లోడుతో పట్టుకుంది. అది పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చి డిటైన్ చేసి కేసు రిజిస్టర్ చేశారు. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళను తెల్లారి ఒక తెలిసిన వ్యక్తి ద్వారా ఇంటికి పంపించేసిండ్రు. అయితే ఆ తెలిసిన వ్యక్తి ద్వారా ఇంటికి పంపడం కొరకు డబ్బులు డిమాండ్ చేసిండ్రు. అప్పుడు ఆన్ the spot 20,000 రూపాయలు ఫోన్పే కొట్టించుకొని 70,000 రూపాయలు మొత్తం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసిండ్రు. అయితే ఈ డబ్బులు ఇవ్వడము ఇష్టం లేక, ఎస్ఐ గారికి ఇవ్వడం ఇష్టం లేక హన్మకొండలో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి ఫిర్యాదుదారు అయినటువంటి భాస్కర్ మా దగ్గరకు వచ్చి కలిసిండు. ఈరోజు ఏసీబీ పథకం ప్రకారంగా 40,000 రూపాయలు ఎంకన్న ఎస్ఐ గారికి ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరిగింది. ఈ డబ్బులు అతని డ్రైవర్ అయినటువంటి సదానందం ద్వారా డబ్బులు తీసుకున్నాడు. వారి ఇరువుని ఇద్దరిని అరెస్ట్ చేసి రేపు హన్మకొండ ఏసీబీ కోర్టులో ప్రవేశపెడుతున్నాము. అలాగే అందరికీ మనవి ఏంటంటే, చేస్తే 1064 నంబర్కి కాల్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు జరిగిన ఈ ట్రాప్లో నేను డిఎస్పి, నా పేరు సాంబయ్య, ఏసీబీ డిఎస్పి వరంగల్ అండి. తర్వాత inspectors Shyam Sundar, L Raju and S Raju మరియు సిబ్బంది పాల్గొన్నారు.